Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకు ఒక విఐపి గెస్ట్ని పరిచయం చేస్తాను నేను. ఎవరు అనుకుంటున్నారా? లాస్ట్ షార్ట్ వీడియోలో చూశారు కదా శివశంకర్ గారు. శివశంకర్ గారి వెయిట్ లాస్ స్టోరీ ఆయన మాటలతోనే మీకు చెప్పిస్తా. ఇంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఆరోగ్యంగా సురక్షితంగా బరువు తగ్గాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అర్థమైంది కదా? చాలా మందికి నా వీడియోస్ అర్థం కావట్లేదు. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, బరువు తగ్గాలి, herbalife nutrition కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు శివశంకర్ గారు ఎన్ని కేజీలు ఉన్నారు, ఎన్ని కేజీలు తగ్గారో ఒకసారి చూపిందాం ఆయన మాటల్లోనే. శివశంకర్ గారు, మీరు ఎన్ని కేజీలు ఉన్నారు హెర్బల్ లైఫ్ రాకముందు, ఇప్పుడు ఎన్ని కేజీలు తగ్గారు అది చెప్పాలి.
నూ 130 కిలోలు ఉన్నాను నేను హెర్బల్.
130 కిలోలా?
అవునండి.
అప్పుడు ఎంతలో ఉన్నారండి?
చాలా లావు ఉండేవాడిని అండి.
ఇంకా అంటే ఇంకా మీ ఫోటో ఇస్తారా?
ఇంకా
పక్కన ప్లే చేస్తాను కొంచెం.
ఇస్తానులేండి.
130 కిలోలు ఉన్నారంట. మరి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత ఉన్నారండి?
102 కిలోలు ఉన్నాను.
ఎన్ని కేజీలు తగ్గారు?
28 కిలోలు తగ్గాను.
28 కేజీలు, అక్షరాల 28 కేజీలు తగ్గారు. చెప్పండి సార్.
ఏం లేదండి, నేను herbalife nutrition 2 పూట్ల షేక్ తీసుకుంటాను. షేక్తో పాటు సప్లిమెంటరీస్ తీసుకుంటాను. సప్లిమెంటరీస్
మీరు 130 కేజీలు ఉన్నారు కదా, అసలు మీరు తగ్గుతాను నేను ఎప్పుడన్నా 29 కేజీలు అనిపించిందా ఒక్కసారన్నా?
అవును. అంటే నాకు herbalife nutrition అనేది నాకు ముందే పరిచయం అయిందండి. కాబట్టి నాకు హోప్ ఉండింది. నేను ఎంత పెరిగినా కూడా herbalife nutrition ఉంది కాబట్టి దానివల్ల నేను తగ్గుతాననే గ్యారెంటీ నాకు ఉండింది అనమాట. అందుగురించే నేను ఎంత వెయిట్ పెరుగుతున్నా భయపడలేదు.
28 కేజీలు ఎన్ని నెలల్లో తగ్గారు?
8 నెలలు పట్టింది నాకు.
8 నెలల్లో 28 కేజీలు తగ్గారు. 2 పూట్ల షేకు, సప్లిమెంట్స్, 28 కేజీలు తగ్గారంటే అంటే మీకు కూడా 1.5 లక్ష అయిద్దా అనుకోకండి. మీ వెయిట్ని బట్టి, మీ ఇంట్లో పరిస్థితిని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సార్ అయితే ఒక 5-6 లక్షలు ఖర్చు అయ్యేదాన్ని 1 లక్షలో అయిపోగొట్టుకున్నారు. చూడండి. ఇంకా చెప్పండి సార్ మీ ఎక్స్పీరియన్స్.
ఇంకా 30 కిలోలు తగ్గాలి నేను. 72 కిలోలు తగ్గాలి.
మీరు తగ్గుతారు కదా?
72 కిలోల వరకు నేను వస్తాను.
నేను ఎక్కడికి వెళ్ళనండి, ఛానల్లోనే ఉంటా. పావని ఎప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాను, ఇంకా 3 ఏళ్ళైనా ఉంటా. సార్ కూడా ఎప్పుడు నన్ను ఈవెంట్లో కలుస్తూనే ఉంటాం. అంటే ఈవెంట్కి వచ్చినప్పుడల్లా సార్ కలుస్తూనే ఉంటారు. సార్ వాళ్ళది వేరే ఊరు, మాది వేరే ఊరు. ఈవెంట్కి వచ్చినప్పుడల్లా అప్పుడప్పుడు మీకు వీడియో తీసి పెడతా, సార్ ఎంత తగ్గారు, ఇంకా 30 కేజీలు తగ్గుతున్నారా లేదా అనేది కూడా మీకు వీడియో తీసి పెడతా. ఇప్పుడు చెప్పండి, అంత వెయిట్ ఉన్నప్పుడు ఎంత బాధపడ్డారు, ఇప్పుడు ఎంత బాగుంది?
చాలా ఇబ్బంది పడేవాడిని. ఎందుకంటే ఎక్కడికైనా నడవాలంటే చాలా ప్రాబ్లం అయ్యేది. ప్రతి చోటికి బండి వేసుకొని పోయేవాడిని. ఎక్కడైనా స్టెప్స్ ఎక్కాలంటే
బండి పట్టేదా మీకు? 130 కేజీలు బండి పట్టేదా?
బండి పడుతుంది కానీ కొంచెం కష్టం అనమాట.
కష్టం. ఎక్కిరిస్తారు కదా, ఎక్కువ బాధపడతారు కదా మాటలతో,
ఆ ప్రాబ్లం నేను చాలా ఫేస్ చేశాను.
ఎక్కువ గుచ్చుతారు.
ఎందుకంటే
నీకు చిరిగిపోయిద్దిరా అదిరా.
అంటే మన ముందర మాట్లాడరు కానీ మన పక్కన మాట్లాడతారు, అది మనకు వినపడుతుంటుంది.
నేనండి, నేను 103 కేజీలు ఉన్నప్పుడు నన్ను ఎంత భయంకరంగా బాధ పెట్టేవాళ్ళంటే, నీ సీటు తగిలింది, కుర్చీ ఇరిగిపోయిద్ది, నీ కారులో నువ్వు పట్టవు, నువ్వు ఎక్కితే ఇద్దరు ఎక్కచ్చు.
నేను
నన్ను 103 కేజీలకే అన్నారు. నేను పాప 130 కేజీలు ఉంటే ఇంకెంత బాధపడి ఉంటాడు చెప్పండి అసలు.
రెండు కుర్చీలు వేసుకొని కూర్చుంటాను ఎక్కడికైనా వెళ్తే. ఒక కుర్చీ వేసుకుంటే విరిగిపోతుందేమో అని భయంతో 2 కుర్చీలు వేసుకొని కూర్చుండేవాడిని.
ఎందుకంటే ఒక కుర్చీ అయితే ఇరిగిపోద్దేమని భయం.
ఇంకా ఎప్పుడైతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో ఇంక మనకు రీచ్ అయిపోయినాం, మనము ఓవర్ వెయిట్ అయిపోయినాము, ఇంక మనం స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో herbalife nutrition నేను మార్చిలో స్టార్ట్ చేశాను.
మీ మేడం గారు పిల్లలు బాగా హ్యాపీ ఫీల్ అయ్యారా?
మా మిస్సెస్ వచ్చేసి యాక్చువల్గా 66 కిలోలు ఉండేది, తను కూడా 11 కిలోస్ తగ్గింది.
హ్యాపీ ఫీల్ అయ్యారా మీరు తగ్గినప్పుడు?
చాలా హ్యాపీ, మామూలు హ్యాపీ కాదు. ఇంకా తగ్గుతూ ఉంటే ఇంకా తగ్గు తగ్గు అని చెప్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు,
ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, డైట్ ఫుడ్ చేసి పెట్టడం, షేప్ చేసి పెట్టడం.
చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
నిజంగా అండి, మనం తగ్గితే చెప్పరు, కానీ మన ఇంట్లో వాళ్ళు మనం లావుగున్నా చెప్పరు, మనం బాగానే ఉంటాం, వాళ్ళకి నచ్చుతాము, పర్లేదు, మనల్ని ఓకే చేస్తారు. కానీ మనం తగ్గితే వాళ్ళు ఎంత సంతోషిస్తారో అసలు, అందరికన్నా ఎక్కువ వాళ్ళే సంతోషిస్తారు. ఇంకా తగ్గు తగ్గు అంటారు పాపం.
మా మిస్సెస్ అయితే లైఫ్ లాంగ్ వాడాలి, నువ్వు కంటిన్యూ చేసుకో దీన్ని, నేను కూడా వాడతాను ఖచ్చితంగా అని చెప్పి చెప్తుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మా మిస్సెస్ వాడుతుంది.
ఎందుకంటే ఎక్కడికన్నా వెళ్ళాలి రావాలి అన్నా వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. మనం బెటర్ హాఫ్ మన లాగా ఉంటే వాళ్ళకి ఎంత ఆనందంగా అనిపిస్తుందో.
అవును
ఈ డబ్బులు, ఈ టైము, మనం కొన్ని రోజులు ఫుడ్ తినకుండా సాక్రిఫైస్ చేసేదంతా నథింగ్ అనిపించింది. ఒక 1 year అంతే కదండి, అలాగే అనిపిస్తుంది వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు మనకి.
అవును అవునవును, ఖచ్చితంగా.
నాకైతే అలాగే అనిపించింది. ఇప్పుడు నేను ఉండే లైఫ్ స్టైల్ ఇదంతా చూసినప్పుడు నేను 1 year సాక్రిఫైస్, 34 కేజీలు తగ్గడానికి నేను ఒక 1 year sacrifice చేశాను నా జీవితంలో.
అవును, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా.
అది ఇప్పుడు నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. నచ్చిన చీర కట్టుకోవడం, నచ్చిన డ్రెస్ వేసుకోవడం. మీకు కూడా అంతేనా? జీన్సులు పడుతున్నాయి ఇప్పుడు?
నేను యాక్చువల్గా ఇంతకు ముందు అంతా నా ఓన్లీ వైట్ షర్ట్ ఖద్దరు వేసేవాడిని. దాదాపు నాకు 18 షర్ట్లు ఉన్నాయి ఓన్లీ ఖద్దరు. ఆ 18 షర్ట్లు ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు నేను మామూలు ఫార్మల్స్కి వచ్చాను. ఇప్పుడు
అంటే అప్పుడు ఓన్లీ వైట్ షర్టే, రంగు షర్ట్ లేదు.
వైట్ షర్ట్, వేరే షర్ట్ వేయను, వేరే షర్ట్ వేయను నేను. దాదాపు 5 సంవత్సరాల నుంచి వేరే షర్ట్ వేయను.
చూడండి, ఇప్పుడేమో చక్కగా రాత్రి కూడా పార్టీలో జీన్స్ వేసుకున్నారు, టీ షర్ట్ వేసుకున్నారు, చక్కగా పార్టీ ఎంజాయ్ చేశారు. డ్యాన్స్ వేయలేదు కానీ మంచిగా మంచిగా ఉన్నారన్నమాట. నేను ఉన్నదే చెప్తాను, మీకు తెలుసు ఆ విషయం. చెప్పండి ఇంకా.
ఇప్పుడు చాలా బాగుంది. డైలీ నేను ఒక 40 minutes walking చేస్తున్నాను.
ఇప్పుడు 130 కేజీలు ఉన్న వాళ్ళు నా దగ్గర ఫోన్ చేస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం లేదండి, ఎవరైనా ఎంత వెయిట్ ఉన్నా 200 కిలోలు ఉన్నా కూడా herbalife nutrition తీసుకొని కరెక్ట్గా, డబ్బులు లేకుంటే ఏం లేదు, ఒక మనం స్టార్టింగ్లో ఒక 10 kilos 15 kilos result తీసుకునేంత వరకు మనం పెట్టే పెట్టుబడి ఏదో అది ఇన్వెస్ట్మెంట్ లాగా చేసుకొని తర్వాత ఇందులో బిజినెస్ ఆపర్చునిటీ తీసుకున్నా కూడా మంచి ఇన్కమ్ ఉంటుంది.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అనుకోండి, అప్పుడు ఏం చెప్తారు? డబ్బులు లేవు.
ఇప్పుడు నేను బిజినెస్ ఆపర్చునిటీ కూడా తీసుకున్నాను ఇందులో. నాకు ఇప్పుడు 9 మంత్స్ అయింది. 9 మంత్స్లో నాకు లాస్ట్ మంత్ చెక్ వచ్చేసి 43,860 రూపాయలు వచ్చింది చెక్. ఇప్పటి వరకు నేను 1,50,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. 1,53,000 రూపాయలు నాకు చెక్ వచ్చింది.
అంటే మీరు అందరు ఇలా అనుకోకండి, మేము కూడా బిజినెస్ చేయాలా, మీలా మేము చెయ్యము ఇలా ఏం అనుకోకండి. ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చింది, 28 కేజీలు తగ్గి ఆయన చేస్తున్నాడు, మీరు చేయాలని లేదు. మీకు కూడా మేము చెప్తాం ఎలా మీ ప్రొడక్ట్ని మీరు ఫ్రీ చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే మీరు మొదలు పెట్టండి, మొదలు పెట్టాక మేము అన్నీ మీకు చెప్తాము. అది మేము చెప్పాలనుకుంది ఇక్కడ. ఎందుకంటే అందరూ బాగుండాలండి, మేము బాగుంటమే కాదు, ఇప్పుడు మేము ఉన్నాము ఎంత పాజిటివ్గా ఉంటాం, మీరందరూ కూడా బాగుండాలి, మాలాగే ఉండాలి, అదే మా కోరిక. మేము వెల్నెస్ కోచ్ అయింది కూడా అంతే, ప్రపంచాన్ని అందరినీ మార్చాలి, మేము ఒక్కళ్ళం మార్చలేము కాబట్టి మేము అందరం కలిసి మారుస్తున్నాం ప్రపంచాన్ని.
అంటే నేనేం చెప్తానంటే ప్రతి మనిషి బ్రతికే దేనికోసం అంటే ఫస్ట్ ఆరోగ్యం కోసము, తర్వాత ఆరోగ్యం కోసము, ఐశ్వర్యం కోసము, తర్వాత మంచి లైఫ్ స్టైల్ అంటే మంచి బట్టలు వేసుకోవాలి, అందరిలో బాగా కనిపించాలనేది ఒకటి, తర్వాత లైఫ్ స్టైల్ తర్వాత వెకేషన్. అంటే మనం ఇయర్లీ వన్స్ వెకేషన్ వెళ్ళామనుకుంటాము. ఆ వెకేషన్కు ప్లాన్ చేసుకుంటాము, కానీ ఏదో చిన్న అడ్డంకులు వచ్చినా ఆపేస్తాము, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా ఆపేస్తాము.
ఆపేస్తాం.
కానీ ఇందులో ఉంటే ఏమవుతుందంటే ఆ హెల్త్ ఉంటుంది కాబట్టి మనం ఏ రోజైతే వెకేషన్ వెళ్ళాలో ఆ రోజు వెకేషన్ వెళ్ళిపోతాము.
అన్నీ
కంపెనీ నుంచి కూడా వెకేషన్స్ వస్తాయి కొన్నిసార్లు, ప్రతిదీ ఉంటుంది.
వెళ్ళిపోతాం, అన్నీ ఉంటాయండి.
అందు గురించి హెర్బల్ లైఫ్లో ఉండాలి.
హెర్బల్ లైఫ్లో ఉంటే అన్నీ ఉంటాయి.
దాని గురించి హెర్బల్ లైఫ్లో ఉంటాం అనుకుంటున్నాం.
అందుకని మేము హెర్బల్ లైఫ్లో ఉంటాం. మేము మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్, ఇప్పుడు మీ సార్ ఇంత తగ్గారు, ఎంత బ్లెస్సింగ్ ఇస్తారు, ఇంత మంచిగా అనిపిస్తుంది. అయ్యని బ్లెస్సింగ్స్ అందుతాయి మాకు, డబ్బులు ఉంటాయి, ఆనందం ఉంటుంది, అందంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం, అన్నీ ఉంటాయి. మీరు కూడా ఆల్వేస్ మా కమ్యూనిటీలోకి welcome అండి. మీకు చక్కగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సేమ్ టైం మీరు Work from home చేద్దామనుకున్నా ఇదే నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే వీడియోస్ ఒక వీడియోని అందరూ చూస్తారు కాబట్టి ఒకే వీడియోలో అన్నీ చెప్తున్నా అన్నమాట నేను. మీరు ఇంకా లాంగ్ అయిపోతే చూడరు నాకు తెలిసి వీడియోని. ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ సార్ తగ్గుతారు ఖచ్చితంగా. తగ్గినప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే ఎన్ని కేజీలు తగ్గారు? 28 కేజీలు తగ్గారు. ఇంకా సారు మళ్ళీ నేను ఒక 2 మంత్స్లో మళ్ళీ సారు నేను కలుస్తాం, 1 మంత్లో కానీ 2 మంత్స్లో కానీ. అప్పుడు మళ్ళీ వీడియో చేసి మీకు పెడతాను. అప్పుడు సార్ ఎంత తగ్గారో సార్ మాటల్లోనే విందాం. మీరు కనుక బరువు తగ్గాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి మర్చిపోకుండా.
Bye bye.
Bye.